అదిలాబాద్ టౌన్ రామ్ నగర్ కాలనీలో శ్రీ విట్టల్ రుకుంబాయి ఆలయంలో ఈరోజు ఉదయం నాలుగు గంటల నుంచి ప్రత్యేక పూజలు, అభిషేకాలు మరియు పలు కార్యక్రమాలను నిర్వహించుకోవడం జరిగింది. తొలి ఏకాదశి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో రావడం జరిగింది.
ఈరోజు స్థానిక రామ్నగర్లోని శ్రీ విఠల రుకుంబాయి ఆలయంలో ఈరోజు నాలుగున్నర నుండి అభిషేక కార్యక్రమము, మహాహారతి మొదలగు తదుపరి కార్యక్రమాలు ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. మరియు ఈరోజు సాయంత్రం ఎనిమిది గంటల నుండి రాత్రి మొత్తం భజన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రేపు అంటే ద్వాదశిని పురస్కరించుకొని ఆలయ కమిటీ సభ్యులు మా అన్నదాన ప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఆదిలాబాద్ పట్టణం మరియు మారుమూల గ్రామాల నుంచి వచ్చే భక్తులు రేపు ద్వాదశి మా అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించగలరని మనవి. జై విఠల, జై పాండురంగ విఠల.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు మీకోసం మీ టీవీలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. Cell nine four nine zero seven three nine two four six.